ఇది బండ్లు ఇట్లా అయి ఉన్నాయి నాంపల్లి స్టేషన్ దగ్గర. ఇది స్టార్టింగ్ నుంచి తీయలే వీడియో, నేను ఎండింగ్ నుంచి తీసిన, అంటే లాస్ట్ మూమెంట్లో తీసిన. ఈ అసెంబ్లీ దగ్గర ఇక్కడైతే ఆగినారు. ఇది సంగతి ఇట్లుంది. అయితే ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా అమాస అనుకుంటా, దాని గురించి అని. నమస్తే, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు అనుకుంటా. Welcome to aksharanya vlogs. అలా ఈరోజు శుక్రవారం అన్న 4 గంటలకు బయలుదేరిన ఈవినింగ్. చెప్తాను కదా పొద్దున పూట ఎండకి ఇక్కడ పోదామని చెప్పి 4 గంటలకు బయలుదేరిన. చూద్దాం ఏమవుతుంది అనేది. అర్నింగ్ అయితే ఇలా ఫ్రైడే కదా, 1500 వచ్చినా చాలనుకుంటున్నా. 11, 10 గంటల వరకు పెట్రోల్ పైసలు పోగా ఒక 1000 రూపాయలు మిగిలినా చాలనుకుంటున్నా. చూద్దాం మిగులుతా మిగులుతా అని చెప్పి. కాకపోతే ఫస్ట్ బుకింగ్ మనకు వచ్చింది నాంపల్లికి 180 రూపీస్ ఎంతో చూపిస్తుంది ఓలాలో. ఎందుకంటే ఫస్ట్ మనకు బయటికి వెళ్ళాలి, నేను బుకింగ్ దొరకవు. దాని గురించి నేను బయటకు అయితే వెళ్తున్నా, చూద్దాం ఏమవుతుంది అనేది అర్నింగ్ అయితే. ఎందుకంటే సాయంత్రం పూట వర్తబుల్ అయితే అంటున్నా, ఎందుకంటే ఆ ఏసీ మనము తట్టుకోలేకపోతున్నాం. ఆ ఎండకి ఆ ఏసీకి మనకు సరిపోతుంది. చూద్దాం ఏమవుతుంది అనేది. ఓకేనా? ఏం చేద్దాం బ్రో, అసలు ఇప్పుడు రన్నింగ్ చేసే మూడే లేదు ఇప్పుడు చెప్పాలంటే. ఫస్ట్ కస్టమర్ ఎక్కించుకున్న రైల్వే స్టేషన్కి. చెప్తున్నాం కదా ఎంత ఘోరంగా ఉందంటే పరిస్థితి అంత ఘోరంగా ఉంది. ఆ పాప వామిటింగ్ చేసుకుంది, ఆ మొత్తం కారు మొత్తం గలీజ్ చేసి పడేసింది. తుడిపించినా కానీ అది ఎంతున్నా అది స్మెల్ వస్తుంది. అమ్మ బెజార్ అయిపోతుంది. దీనిలో అర్నింగ్ చేయాలంటే కష్టం అనిపిస్తుంది అన్న. చూస్తే ఏమో మొత్తం ఊరోళ్ళు, మనం ఏం చెప్పలేము. వేరే సిటీ వాళ్ళు ఉండైనా కొట్లాడుతున్నారు పాపం. వాళ్ళని చూస్తే గరీబోళ్ళు కనిపిస్తారు వాళ్ళని చూస్తే. బుకింగ్ లేవా నాకు దగ్గర దగ్గర నాంపల్లి నుంచి వస్తున్నా ఎంటీ అత్తాపూర్ బ్రిడ్జ్ వచ్చేసిన ట్రాఫిక్ ఉండే ఫుల్. అమాస్ ఉందంట కదా, నాకు అంత ఐడియా లేదు. మన ఇందాక ఎట్లా వచ్చిందనా అమాస్ ఉందని చెప్పారు. దేంట్లో నిన్న ఫోన్లోనే, దేంట్లో నిన్న ఫోన్లోనే ఫ్రెండ్ ఫోన్ చేసి వేరే అతను ఫోన్ చేసి ఏదో విషయం పైన అమాస వెళ్ళింది. నా గురించి ఏమో డల్ ఉంది మొత్తం అయితే. చెప్తున్నా బుకింగ్స్ మీకు పెడతాను చూడండి. స్టార్టింగ్లో నాంపల్లి మొత్తం, నాంపల్లి స్టేషన్ నుంచి మొత్తం అది మెయిన్ బిజీ ఏరియా. అట్లాంటి ఏరియా నుంచి అసలు బుకింగ్స్ లేవు. చెప్తున్నా కదా, ఇంకో ఆమె కార్లో వామిటింగ్ చేసుకుంది కదా, ఇక స్మెల్ అనేది పోతలైతే పోతలేదు, కొద్దిగా ఉంది. నాకు కూడా చెబుతుంది ఫస్ట్ స్టేషన్ లెక్క అవుతుంది, నాకు కూడా పిచ్చి ఎక్కుతుంది. ఇక బుకింగ్ ఇప్పుడు వచ్చింది ఒకటి, బుకింగ్ ఏందో తెలియదు కానీ మెసేజ్ అయితే వచ్చింది. ఏదో Rapido నుంచి బుకింగ్ అంట, బుకింగ్ పోయింది అప్పుడే. చెప్తున్నా కదా ఎట్లున్నారంటే తాకులున్నారు, బుకింగ్స్ అయితే లేవు. లేవంటే ఇలా రోజు కూడా అమెజాన్ దాని గురించి కూడా లేదు. కాకపోతే ఈవినింగ్ పూట వెళ్తూ ఉంటే అనుకున్నా కానీ ఈవినింగ్ పూట బుకింగ్స్ లేవని అసలు పిచ్చెక్కుతుంది అసలు. అసలు ఏంది అర్థమవుతలేదు అసలు. అందుకే చెప్తున్నానా, కొత్త బండ్లు తీసుకునేటోళ్ళు ఆలోచించే 10 సార్లు ఆలోచించి తీసుకోండి. లేదా తీసుకోకుండా అంట దాని బదులు ఆటో అయినా తీసుకోండి బెటర్. కానీ ఇక క్యాబ్ దగ్గరికి అయితే ఇక రాకండి. ఇక కొన్ని రోజులు అంతే, ఎండాకాలం పోయేంత వరకు ఆటోల దగ్గర ఈ కార్ మైండ్ అయితే తీసేసండి. ఇక కారు కొనాలి అని ఆ మైండ్ సెట్ నుంచి తీసేసండి. ఎందుకంటే బిజినెస్ లేదు. ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి, ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అయితే అస్సలే ఉండదు ఇక బిజినెస్ అయితే. పోస్ట్ పోన్ చేసుకోవడం ఓకేనా. ఇంకా చూడ ఇక వీడియో ఇక్కడ చూసిన బుకింగ్స్ అనేవి లేవు అసలు. ఇక్కడ మన క్యాబ్ అన్న నా ఇంకో నుంచి పోయి ముంగట అవుతుంది మళ్ళీ ఏందో ఏమో అది సంగతి అయితే. ఓకేనా, జాగ్రత్త ఉండాలన్నా. డ్రైవింగ్ మాత్రం స్లో చేయండి. చూద్దాం, ఒక 10 నిమిషాలు నిలబడి చూస్తా, ఎయిర్పోర్ట్ బుకింగ్ ఏముంది వస్తే ఎత్తుకోపోతా, లేదంటే ఇంటికి వెళ్ళిపోతా. ఇగో ఇక్కడ ఉందా అత్తాపూర్ బ్రిడ్జి దగ్గర ఉన్నా, ఇంకెట్లా చూపించాలి? అత్తాపూర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నా, పిచ్చెక్కిపోతుంది. పిల్లర్ నెంబర్ నాకు అంత ఐడియా లేదు కానీ అత్తాపూర్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నా. చూద్దాం ఏమైతే అనేది, సరేనా. కాకపోతే అక్కడ చెప్తున్నా ఫస్ట్ బుకింగే మనకు అది అయ్యేసరికి నాకు పిచ్చెక్కుతున్నాను అప్పటి నుంచి, ఆ ఇంట్రెస్ట్ వెళ్ళిపోయింది అమ్మ. మనం అనుకుంటాము అరే నాకు ఒక డౌట్ వచ్చింది. ఏం డౌట్ వచ్చిందో మీకు చెప్తా చూడనా. మనం మొత్తం సాఫ్ట్వేర్లో ఏమో అడిగితే ఏసీలు వేస్తాము, ఏమనుకోకుండా అది వేస్తాము, కానీ వీళ్ళకి ఎందుకు ఏమని డౌట్ వచ్చింది. దానికి క్లారిటీ కూడా వచ్చేసింది నాకు. ఎందుకంటే వాళ్ళు మన వాళ్ళు కొందరికి విలేజ్ నుండి ఏసీ వాడదన్న, అందుకే వాళ్ళకి వామిటింగ్ అవుతుంది, దాని గురించి అనుకుంటా మనం అడగం అనిపిస్తుంది. నాకైతే ఆన్సర్ అయితే దొరికింది. ఒకటి మైండ్లో ఉండే నాకు చెప్తున్నా, ఇందాక వచ్చినప్పుడు ఆలోచించిన, అదే మనము మామూలుగా విలేజ్ నుంచి వస్తారు కదా అన్నలు ఎవరైనా కానీ, వాళ్ళు ఏసీ అడగరు కూడా అడగరు, మనం వేయడం కూడా వేయము. ఎందుకంటే మనం చెప్పకుండా వేయడం అయితే అది మన కొందరికి ఉంటుంది, అది కొందరికి అయితే ఉండదు ఏసీ అనేది. కాకపోతే అనుకున్న డౌట్ వచ్చింది, దానికి క్లారిటీ కూడా వచ్చింది. ఇవాళ చాలా మంచి క్లారిటీ వచ్చింది కూడా. దానివల్ల ఇలా అర్నింగే పోలే. ఇలా వచ్చినా నిలబడ్డా కథ కూర్చున్నా, నాంపల్లి దగ్గర డ్రాప్ చేసిన, అక్కడ బ్రిడ్జ్ పైన జామ్ ఉండే మొత్తం, డైరెక్ట్ బ్రిడ్జ్ ఎక్కిన, అత్తాపూర్ బ్రిడ్జ్ ఎక్కిన, ఇక్కడ పిల్లర్ నెంబర్ 140 అంత వచ్చింది, బుకింగ్ వస్తుంది ఏదో అది చూద్దాం. ఇంటికి వచ్చేసిన బ్రో, మొత్తం కారు మొత్తం కడిగిన, మొత్తం నీళ్ళు పెట్టి కొట్టిన, దమా ఖరాబ్ అవుతుంది అసలు. మంచిగా అరేంజ్ చేద్దాం వెళ్దాం అనుకున్నా కానీ మైండ్ పనిచేస్తలేదు, మొత్తం నీళ్ళు కొట్టేసిన.
లోపల కూడా కొట్టినా నీళ్ళు ఏమవుతుందేమో కనిపిస్తలే. చూద్దాం. వేస్ట్ అయిపోయింది మొత్తం, దినమంతా వేస్ట్ అయిపోయింది. అర్నింగ్ చేద్దామని వెళ్ళినా సాయంత్రం పూట బాగుంటుందని చెప్పి చెప్తున్నా. ఫస్ట్ బుకింగ్ ఇట్లా తగలబడ్డది, దమాక్ ఖరాబ్ అవుతుంది అప్పటి నుంచి. సరేనా, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చెప్తున్నా కదా, అసలు ఏం అర్థమవుతలేదు, పిచ్చెక్కుతుంది నాకైతే. కొద్దిగా వాసన వస్తుంది నా కస్టమర్లు. ఆల్రెడీ చెప్తున్నా, మనం ఆల్టోకి బుకింగ్ ఏంటంటే 3 బుకింగ్లు తీసుకున్నా. దగ్గర దగ్గర ఒక గచ్చిబౌలికి 3-4 సార్లు వచ్చింది, 3 సార్లు ఏమో వచ్చింది. క్యాన్సిల్ చేసి పడేసి, చిన్న బండి కాబట్టి. చిన్న బండి ఉంటే అది ప్రాబ్లం. అదే సిడాన్ పెద్ద బండి ఉంటే ఈ బండికి వెళ్ళిపోతున్నా, రన్నింగ్ చేస్తుండొచ్చు. చిన్న బండి క్యాన్సిలేషన్ చాలా చేస్తున్నాను. దమాక్ ఖరాబ్ అవుతుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఈ బండి తీసి వేరే బండి తీద్దామంటే అంత లేదా. ఇక తీసే బండి తీసి చూడాలి, వేరే ఏదైనా చూసుకోవాలి అంతే తప్ప ఇంకేం ఆప్షన్ లేదు. రేట్లు కూడా మరీ దారుణంగా ఇస్తుండు మనోడు. ఆటోలకి 15, 18 రూపాయలకి ఇస్తానని చెప్తుండు. మళ్ళీ ఏందో కరెక్టో తెలియదు కానీ 10 రూపాయలకే మీటర్ ఉందంట, వాళ్ళకి 10 రూపాయలకే పడుతుందంట కిలోమీటర్. మనకు కూడా అంతే లెక్క ఉంది. మళ్ళీ కాకపోతే ఇంకా ఏసీలో కరెంట్ వేయాలి, పెట్రోల్కి అయిపోయింది. మన ట్యాక్సీ వాళ్ళ పని అయిపోయింది, మ్యాక్సిమం టు మ్యాక్సిమం దండం పెట్టేసాలి ఇక. చెప్తున్నా మంచిగా అర్నింగ్ చేద్దామని అనుకున్నా, చెప్తున్నా అప్పటి నుంచి దగ్గర దగ్గర గంటన్నర నుంచి తిప్పలు పడుతున్నా అయితే. ఏం చేస్తాం ఇక, అంతే, ఏం చేయలేము. కానీ కడిగినా మొత్తం బండి అయితే కడిగినా వాళ్ళ దగ్గర ఏం డబ్బులు తీసుకుంటామన్నా, వాళ్ళు మొత్తం ఊరు నుంచి బతకడానికి వచ్చారు, మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకో. కాకపోతే చెప్తున్నా కదా, ఎంత దమాక్ ఖరాబ్ అవుతుంది అంటే అంత దమాక్ ఖరాబ్ అవుతుంది. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుందామంటే మనకు ఏదో ఒకటి మన మంచి గురించి అనుకోవాలి అంతే తప్ప ఇంకేం లేదు. కానీ మరి ఇట్లా చెప్తున్నా, ఫస్ట్ బుకింగ్ ఇట్లా అయితే దమాక్ ఖరాబ్ అవుతుంది. ఏం చేయలేదు, 300 ఎంత పడుతుంది అని నేను చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసి చూపిస్తాను, ఓకేనా? సరేనా, ఈ వీడియో అయితే ఇదికైతే ఖతం అయిపోతుంది. రేపు చూసుకుందాం ఏమవుతుందో. బాయ్.